అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను దొండకాయ ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఒక దొండకాయ ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి. ఈ విధంగా బారుగా కట్ చేసి పెట్టుకున్నాను, శుభ్రంగా కడిగి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేస్తున్నానండి. ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ముక్కలు వేసుకుందామండి. ఈ ముక్కలు దొండకాయ ముక్కలు, ఓకేనండి. చూడండి, ఈ విధంగా అన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు మంట పెట్టుకోవాలండి. మీడియంలో మంట పెట్టుకున్నానండి, మీడియం సైజు. ఇప్పుడు వీటిని మనం మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం సైజ్ మీడియం పెట్టుకోవాలండి మంట, ఓకేనండి. ఈ మళ్ళీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక నేను చూపిస్తానండి మీకు. చూడండి, మనకి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఇవి మంచిగా ఫ్రై కావాలండి. ఈ విధంగా మనం రోస్ట్గా వేయించుకోవాలి దొండకాయలు. అన్నీ పర్ఫెక్ట్గా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయి కదండి. ఇంక ఇప్పుడు మనం వేరే బౌల్లోకి తీసుకుందామండి వీటిని, ఓకేనండి. ఈ విధంగా కావాలండి. మీడియం మంటలో పెట్టి ఈ విధంగా రోస్ట్గా వేయించాను, ఓకేనండి. ఇవన్నీ పర్ఫెక్ట్గా వేగాయి కదా, ఇప్పుడు మనం ఇవి తీసుకుందామండి. చూడండి, తీసాను వీటిని. ఇప్పుడు మనకి ఇంత ఆయిల్ వద్దుకండి, కొంచెం ఆయిల్ తీసేద్దాం మనం ఇప్పుడు మంటలో పెట్టుకొని. చూడండి, నేను ఆయిల్ తీసాను. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ ఇచ్చానండి ఆయిల్. చూడండి, ఒక అర స్పూను జీలకర్ర వేస్తున్నాను. చూడండి, ఎల్లిపాయలు ఇలా నూరి పెట్టుకున్నానండి, పొట్టు తీసి వేసేస్తున్నాను ఎల్లిపాయలు.
ఇప్పుడు కొన్ని పల్లీలు వేసుకుంటున్నానండి. వీటిని కొంచెం మనం వేయించుకున్నాము. అదేవిధంగా ఒక 4 చిల్లీలు ఇలా కట్ చేసేస్తున్నానండి. ఒక 4 ఎండుమిర్చి అండి, రెడ్ చిల్లీ. ఈ విధంగా చాప్ చేసి వేసుకోవాలి. వీటిని కొంచెం మనం రోస్ట్గా వేయించుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనకి పల్లీలు ఇవి కొంచెం కలర్ మారాయి కదా. ఇప్పుడు కరివేపాకు అండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకు. ఒక అర స్పూను పసుపు వేస్తున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్లు కారం వేస్తున్నాను. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకుందాం ఈ విధంగా. ఇవన్నీ మనకి మంచిగా రోస్ట్గా వేగాయి కదండి. ఇప్పుడు వచ్చేసి పచ్చి కొబ్బరి అండి, ఇలా తురిమి పెట్టుకున్నాను. ఒక హాఫ్ ఇలా తురిమి పెట్టుకున్నాను. ఇది ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకుందాము. కొంచెం మనకి కొబ్బరి మంచిగా రోస్ట్గా కలర్ రావాలండి. కొంచెం పచ్చిపోయే వరకు ఇలా వేగించుకున్నాము.
ఓకేనండి, ఇది ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న దొండకాయలు వేసేద్దామండి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకున్నాము. అండి చూడండి, ఒక స్పూన్ మసాలా, మనకి రెడీ అయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. చూడండి, మనకి దొండకాయ కొబ్బరి ఫ్రై రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసుకోండి, ఎంతో ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు, ఎంతో క్రిస్పీగా ఉంటుందండి. రైస్లోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.